మీకు నేను ఈ వీడియోలో niyantha అనే ఒక సినిమా గురించి చెప్తా. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చింది సినిమా, దాసరి నారాయణరావు డైరెక్టర్. ఈ సినిమా నేటి కాలమాన పరిస్థితులకి, అంటే రెండు వేల ఇరవై ఐదు నాటి పరిస్థితులకి చాలా దగ్గరగా ఉంటుంది అన్నమాట. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తారీఖున మనం ఈ వీడియో చేస్తున్నాం. ఎందుకు ఇలా చెప్తున్నామంటే, ఒక పదేళ్ల తర్వాత కూడా ఈ వీడియో చూసే వాళ్ళకి ఓహో అప్పటికే ఫలానా సినిమాలో ఇన్సిడెంట్స్ లాగా కొన్ని రాజకీయ పరిస్థితులు ఉన్నాయన్నమాట అని అనుకుంటారు, తెలుసుకుంటారు. కాబట్టి విషయం ఏంటంటే, ఈ సినిమాలో ఒక సారాయి కాంట్రాక్టర్ ఒక ప్రభుత్వాన్ని నడుపుతాడు. అంటే తన గుప్పిట్లో పెట్టుకొని ముఖ్యమంత్రుల్ని మార్చగలిగిన ప-, పలుకుబడి, రౌడీయిజం ఆయన చేతిలో ఉంటుందన్నమాట. అతని ఆ క్యారెక్టర్ పే-, చేసింది రామిరెడ్డి. ఒక మంచి చూడగానే రౌడీలానే ఉంటాడు. ఈ సినిమాకి బహుశా కథ దాసనారాయణరావు, పాటలు నాలుగుంటే ఆ నాలుగు ఆయన రాశాడు. sa rajkumar అని ఒక మెలోడియస్ ట్యూన్లకి ఒకనొక టైంలో ఎస్ మన ఆర్బి చౌదరి తీసిన సినిమాలకి బాగా మ్యూజిక్ ఇవ్వడం ద్వారా మనందరికీ పరిచయం అయినటువంటి sa rajkumar ఫస్ట్ ఈ సినిమా ద్వారానే తెలుగులో పరిచయం అయ్యాడు మ్యూజిక్ డైరెక్టర్గా. niyantha హీరో vinodkumar. సరే, ఈ సినిమాకి సంబంధించి ఇంకా ముందు వెనక చాలా స్టోరీలు ఈ వీడియోలో చెప్తా నేను. కథ గురించే మాట్లాడుకుంటే, మొదట ఒక బస్సులని ప్రైవేటీకరించడం, బస్సు రూట్లని ప్రైవేటీకరించడం. దేనికి అంటే ఆయనకు అవసరమైంది, ఆయన అవసరమైన అడిగితే, బంగారు కోటయ్య గారు అడిగితే ఏదైనా చేయాల్సిందే, లేకపోతే మన ప్రభుత్వం ఎక్కడ ఉంటుంది అని కర్తవ్యం సినిమాలో అట్లూరి పుండరీకాక్షయ్య గారు ఎట్లా అయితే భయపెట్టారు, నాకు నీ జీవితం మీద విరక్తి పుట్టింది అని, ఇందులో ముఖ్యమంత్రి క్యారెక్టర్ చేశారు ఆయన. నాకు బాగా నచ్చినటువంటి క్యారెక్టర్ నటుల్లో ఆయన కూడా ఒకళ్ళు. చాలా లేటుగా ఎంట్రీ ఇచ్చినా కూడా చేసిన ప్రతి పాత్రకి ప్రాణం పోసాడు. ఇందులో ఒక కీలుబొమ్మ లాంటి ముఖ్యమంత్రి క్యారెక్టర్లో చేస్తాడు. దానికి సంబంధించి ఆయన మొదటి సన్నివేశాల్లో ఇలా ఉంటుందన్నమాట. ఇంతకీ ఎవరయ్యా ఆయన అంటే బంగారు కోటయ్య అంటే రామిరెడ్డి. ఈ రామిరెడ్డి చెప్పినట్లు చేయాలి, పూజలు జరిపించండి, దేవుణ్ణి చూపించండి, ఇది ఆయన ఊతపదం. అంటే మర్డర్ చేసేయండి అని. ఆయన దగ్గర చెంచాలాగా అల్లు రామలింగయ్య క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ ఉన్నా లేకపోయినా నష్టమే లేదు. అయినా కూడా ఏంటంటే ఆయన జీవితంలో చేసిన ఎక్కువ క్యారెక్టర్లో ఇట్లాంటివి ఎక్కువ కాబట్టి అల్లు రామలింగయ్య గారి క్యారెక్టర్ని మనం పెద్దగా పట్టించుకోకర్లా.
అయితే ఒక యువతకు ప్రతినిధులుగా సితార, vinodkumar. ఈ రౌడీ వెధవలకి రౌడీ రాజకీయం చేసినటువంటి ప్రజాప్రతినిధుల కొడుకుల్లాగా ఉండే ఒక పాత్ర సూర్య. ఏదో ఇప్పుడు ముసలి క్యారెక్టర్లు చేస్తున్నాడు అనుకోండి, వాస్తవంగా వయసు కూడా అదే కాబట్టి. ఈ ఈ ఒక్క ఆర్టీసీ బస్సులే కాదు, ఒక మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటైజేషన్ చేయటం, అది కూడా ఇందులో కనిపిస్తుంది మనకి. అంటే వర్తమాన రాజకీయాలకి పెద్దపీట వేసి రా మన dasari గారు తీసిన సినిమా. dasari గారు తీసిన సినిమాల్లో ఎక్కువ ఇలాంటి క్యారెక్టర్లు కనపడతాయి. సారాయి కాంట్రాక్టర్లు రాజకీయాలు శాసించడం, దానికి సంబంధించిన స్క్రీన్ ప్లే కూడా, దీనికి సంబంధించి ఒక పత్రికాధిపతికి సంబంధించినటువంటి పాత్ర కూడా ఉంటుంది. ఇదే కాదు, అంతకుముందు ఆయన బ్లాక్ టైగర్ అని, అంటే ఆ వరుసలోనే మామ కోడలు అని రమేష్ బాబుతో తీసింది ఈ సినిమాలు. వీటిలో కూడా మనకి సారాయి కాంట్రాక్టర్లు ఇట్లాంటివి ఎక్కువ కనబడతాయి. నేను ఈ రిలేట్ చేసింది ఎందుకంటే మొదటి ఇరవై నిమిషాల్లో ఈ సినిమాలో మనకి ఎక్కువ కనిపిస్తుంది అది. ఇప్పుడు రాజకీయాలని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అరే ఈ సినిమాలో భలే చూపించారే, ఎలా తెలవగలిగింది అనుకుంటా. ఇంకా కృష్ణ గారి అయితే ఇక మన సాహసమైన ఊపిరిలో అయితే అల్లుడు ద్వారానే పదవి పోగొట్టుకుంటారు మీరు అని చెప్పేసి కృష్ణ గారు ఎన్టీఆర్ని పోలిన క్యారెక్టర్ని ఉద్దేశించి ఒక డైలాగ్ చెప్తుంది. అప్పుడే ఎలా ఊహించగలిగారని ఆశ్చర్యపోతారు. అంటే రాజకీయ సినిమాలు అంటే అప్పుడే వచ్చినాయి. ఇప్పుడు వచ్చే పెద్ద రాజకీయంగా సినిమాలు అంటే నవ్వొస్తుంది, ఒక చిన్న డైలాగ్ పెట్టి సంతోషపడుతుంటారు. ఫైన్. ఇలా ఈ రాజకీయ చిత్రానికి తెర వెనుక చాలా జరిగింది. అది ఏంటి అంటే ఈ సినిమాలో అసలు రాజశేఖర్ గారు, అప్పుడు డాక్టర్ రాజశేఖర్ అనేవాళ్ళు, ఇప్పటికీ యాంగ్రీ యంగ్ మ్యాన్ రాజశేఖర్ అంటారు. రాజశేఖర్ గారు నటించాల్సి ఉంది. ఇది నాకు బాగా రూఢిగా తెలుసు. తొంభై ఒకటిలో శివరంజని వాటిలో వీటిలో కొంతమంది నా పట్ల నియంతగా ప్రవర్తిస్తున్నారు, అందుకని ఈ సినిమా టైటిల్ niyantha అని నేను పెట్టదలిచాను అని dasari గారు ముందు టైటిల్ అనౌన్స్ చేశారు. బాగా గుర్తు. రాజశేఖర్ గారు ఈ సినిమాలో హీరోగా అనౌన్స్ చేసిన తర్వాత ఆయన్ని పక్కకు తప్పించి, లేదంటే తప్పించబడి ఆయన కుదరకను ఆయన చేయలేదు. దాని మీద రాజశేఖర్ గారు మరి ఆ తర్వాత వివరణ ఇచ్చారో తెలియదు కానీ, ఎందుకు అంటే చాలా రోజుల క్రితమే మనకి తెలిసింది, మన వీడియోలో చెప్తుంది, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటే ఆయనకి ఏదన్నా ఇరిటేషన్ లాగా వచ్చినా, ఏదన్నా తిన్నది ఎరకపోయినా వెంటనే మోషన్స్ అవుతూ ఉంటాయి. అది ఆయనకున్న సిండ్రోమ్. ఆయుర్వేదము హోమియోలో నాకు దానికి ఒక మందు దొరికింది. అది దొరికిన దగ్గర నుంచి రెగ్యులర్గా టైంకి వెళ్ళడం బిగిన్ అయింది సెటిల్. కానీ రాజశేఖర్ గారే చాలా రోజుల క్రితం చెప్పారు. అలా రాజశేఖర్ చేయాల్సిన క్యారెక్టర్ని vinodkumar చేశారు. ఆయన పరిధి మేరకే ఆయన బాగానే చేశాడు. అప్పట్లో ఈ సినిమా గురించి రాసిన రివ్యూలో అంత పొడుగున్నటువంటి vinodkumar స్టెప్పులు వేయటం కొద్దిగా కొత్తగా అనిపించింది అని రాశారు రివ్యూ, నాకు బాగా గుర్తు.
ఇక ఇందులో సితార. ఈ సినిమా అంతా చాలా గ్రిప్పింగ్గా తీసిన ఏంటంటే, అంటే రాజశేఖర్ గారికి డబ్బింగ్ ఎవరైతే చెప్పేవాళ్ళో వినోద్ కుమార్కి కూడా ఘంటసాల రత్నకుమార్ చెప్పేది కాస్త ఇందులో సాయి కుమార్ గారు చెప్పారు. బహుశా మ్యాన్లీనెస్, ఆ వాయిస్లోని బేసు దానికోసం చెప్పుంటారు. ఫస్ట్ హాఫ్ అయిపోయి ఇక క్లైమాక్స్కి ఒక ఇరవై నిమిషాలు ఉందనంగా రా మన వినోద్ కుమార్కి గడ్డం కూడా గెటప్ లాగా ఇస్తారు. విషయం ఏంటంటే ఈ రౌడీ రాజకీయము, అలానే స్టూడెంట్స్తో పాటు ఈ ఎదవల కొడుకులు కనుక చేరితే వాళ్ళు చేసే అక్రమాలు, దాన్ని ప్రశ్నించినందుకు మన సితార చెల్లెల క్యారెక్టర్ని రేప్ చేసి చంపేస్తే దాన్ని ప్రశ్నించినందుకు వినోద్ కుమార్ మీద ఆ రేప్ కేసు వేస్తారు. అది తప్పించాలనంటే సుత్తివేలు గారు ఒక రిటైర్డ్ పోలీస్ కానిస్టేబుల్, ఆయన కూతుళ్ళు వీళ్ళిద్దరు కాగా ఆయన్ని కూడా స్టేషన్కి రప్పించి అవమానించిన సందర్భంలో జయప్రకాష్ రెడ్డి ఎస్ఐ క్యారెక్టర్ చేశాడు సిఐగానే. ఆయనకి చాలా ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఇచ్చారు తొంభై ఒకటిలోనే. చాలామంది గుర్తుపట్టుండ్రు. బొబ్బిలి రాజా సినిమాలోనేమో ఒక ఏకైకలో పక్క పక్కలు పడే ఒక మామూలు ఆటవికుడు క్యారెక్టర్. మన ప్రేమించుకుందాం రా కంటే ముందే అంత లెంత్ క్యారెక్టర్ జంబలకిడి పంబలో చేసినా కూడా ఆయన. అలా రామిరెడ్డి కానీ సితార కానీ వీళ్ళందరికీ మంచి పేరే వచ్చినప్పుడు ఈ క్రాంతి, వినోద్ కుమార్ క్యారెక్టర్ పేరు క్రాంతిని అరెస్ట్ చేసిన తర్వాత శాంతిని కూడా చంపుతారు. చంపిన తర్వాత ఏమవుతుందంటే ఈయన వినోద్ కుమార్ ఒక తీవ్రవాదిలాగా మారడు, కానీ తీవ్రవాదాన్ని ముద్రేస్తే తనతో పాటు జైలు నుంచి కొంతమంది తప్పించుకొని ఎక్కడో అప్పట్లో సినిమాల్లో గుహల్లో చూపించేవాళ్ళు కదా, గుహల్లో ఉండి వీళ్ళకి వ్యతిరేకంగా పోరాడతాడు. పోరాడే క్రమంలో ఏంటంటే సీఎంగా ఉన్నటువంటి మన అట్లూరి పుండరీకాక్షయ్య గారిని కూడా రామిరెడ్డి క్యారెక్టర్ బెదిరిస్తుంది. రే సీఎం ఏం చేస్తున్నావు ఇట్లా మాట్లాడుతుండేసరికి ఆయన ఈగో హర్ట్ అయ్యి ఈ తొక్కలో సీఎం పదవి ఉంటే అంత పోతే అంత అన్నట్లుగా వినోద్ కుమార్ వచ్చేసి ఇతని కొడుకుని, అంటే శాంతి క్యారెక్టర్ చెల్లెల క్యారెక్టర్ని రేప్ చేసి మర్డర్ చేసినందుకు పగ తీర్చుకుంటుంది. దీనికి మధ్యలో ఏం జరుగుతుందంటే సుత్తివేలు గారి క్యారెక్టర్లో ఒక అంటే సగటు మధ్యతరగతి వ్యక్తి తాలూకు ఉక్రోషాన్ని ఏమీ చేయలేని నిస్సహాయతను చూపిస్తూ ఒక పాట రూపంలో ప్రదర్శిస్తారు. ఆ పాటలో రామిరెడ్డి చుట్టూ తిరుగుతూ ఎగతాళి చేస్తున్నప్పుడు సూర్య క్యారెక్టర్ అతను కాల్చి చంపేస్తుంది. చంపేసిన దానికి ఈయన పగ తీర్చుకుంటాడు. ఇక పగ తీర్చుకోవడానికి వెంటబడి సూర్య మీద అటాక్ చేసినప్పుడు మళ్ళీ జైల్లో వేస్తారు. ఆ తర్వాతే వినోద్ కుమార్ తీవ్రవాదిలా మారుతాడు బయటకు వచ్చి. అప్పుడు ఈ సూర్యాన్ని చంపడానికి ఒక ప్లాన్ వేస్తాడు. దానికి సీఎం సహాయం కూడా అడిగినప్పుడు సీఎం కూడా ఇలాంటి వెధవలకు సహకరించే బదులు ఏది రామిరెడ్డి లాంటి వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి సహకరించాలని సహకరిస్తాడు. అట్లా క్లైమాక్స్ దాకా వెళ్తుంది. క్లైమాక్స్లో సిఎస్ రావు గారు గవర్నర్గా ఎంట్రీ ఇస్తారు. నాకేందో తెలియదు కానీ రాజకీయ నాయకులు అందరూ ఎదవలైతే గవర్నర్ గారు మాత్రం నిజాయితీగా ఉంటారు అనమాట సినిమాల్లో. అట్లా ఒక పెద్ద కటౌట్లు ఏది మన రామిరెడ్డి విజయవాడలోనే అక్కడ తీశారు. అప్పట్లో దాని గురించి ఎక్కువగా పబ్లిసిటీ ఇచ్చారు. జనంలో చర్చ జరిగిందో లేదో నాకు గుర్తులేదు కానీ అలా క్లైమాక్స్ దాకా లీడ్ చేసేస్తే అతన్ని చంపేస్తాడు. రామిరెడ్డిని చంపితే ఏమవుతుందంటే ఈయన వచ్చి అంటే ఆ ఆధారాలు ఏవో ఉన్నాయని చెప్పేసి మర్డర్లకి వీటన్నిటికీ సినిమాటిక్ క్లైమాక్స్ వాటిని ఇవ్వాలంటే నా దగ్గరికి పంపించు ఇట్లాంటివి ఏవో జరిగిన తర్వాత vinodkumar చంపేస్తాడు. చంపేసిన తర్వాత లొంగిపోతే అంటే దానికి ముందు గవర్నర్ని కూడా బెదిరిస్తాడు ఈయన తుపాకీతో రామిరెడ్డి. అప్పుడు గవర్నర్ గారు well done my boy, justice will protect you అంటాడు. అక్కడ ఎండ్ అయిపోద్ది సినిమా. ఇది సినిమా. ఈ సినిమా ప్రొడ్యూసర్లు వెంకట్రాజు, శివరాజు. దీని గురించి చెప్పే ముందు ఈ బ్యానర్ ఏంటంటే విజయలక్ష్మి ఆర్ట్ ప్రొడక్షన్స్. ఇదే బ్యానర్ మన కృష్ణ గారి అభిమానులందరికీ బాగా గుర్తు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన gunda rajyam ప్రొడ్యూసర్లు వీళ్ళే. శివరాజు, వెంకట్రాజు, శివరాజు ఆధ్వర్యంలో వచ్చింది సరదాగా pellichesukundam అని ఒక యాడ్ తరహా పాట మీకు గుర్తుండి ఉంటుంది. తొంభై నాలుగు తొంభై ఐదు మధ్యలో వెంకటేష్, సౌందర్య వీళ్ళతో pellichesukundam అని ఒక సినిమా తీశారు ముత్యాల సుబ్బయ్య డైరెక్షన్లో. ఆ ప్రొడ్యూసర్లు ఈ ప్రొడ్యూసర్లు కృష్ణ గారితోనే మొదలుపెట్టారు వీళ్ళ బ్యానరు. ఈ gunda rajyam సినిమాకి డైరెక్టర్ కోడి రామకృష్ణ గారు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది కృష్ణ గారి సినిమా. విజయశాంతి, కృష్ణ, మన శారద గారు, ఇంకా వరప్రసాద్ ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు ఈ సినిమాలో. మొదటి పది రోజులకే ఎనభై లక్షల కలెక్షన్స్ వసూలు చేసి దాదాపు దద్దరిల్లినాయి అనమాట కలెక్షన్స్. ఫిఫ్టీ డేస్ హండ్రెడ్ డేస్లో పెద్దగా డైరెక్ట్గా లేవు కానీ కలెక్షన్స్ రూపంలో కనక వర్షం కురిసింది మొదటి సినిమా ఈ ప్రొడ్యూసర్లకి కృష్ణ గారి ద్వారా. ఆ తర్వాత twotown rowdy అని చెప్పి సినిమా తీశారు వాళ్ళే. ఎవరితో? దాసనారాయణరావు గారితో. అది వారి రెండవ సినిమా. twotown rowdy కి కూడా కలెక్షన్స్ ఏవో బాగా వచ్చాయంటారు. తేజాబ్ సినిమా రీమేక్. ఆ సినిమా చూసి మొదటి రోజే నర్సరావుపేట లక్ష్మీనరసింహంలో చూసి మొదటి రోజే చూసి బాబు ఏంద్ర బాబు ఈ రాడు సినిమా అనిపించింది. భారీ కాస్టింగ్, మోహన్ బాబు, కృష్ణంరాజు, నరేష్, బ్రహ్మానందం, రాధగారు. రాధగారికి డబ్బింగ్ చెప్పింది మంజుల. మంజుల గారేమో రాధగారి తల్లి ఇందులో.
ఆ సినిమా అలా పోయింది. కానీ కలెక్షన్స్ బాగా వసూలు చేసి మొదటి పది రోజులు అని చెప్తారు మరి. ఆ తర్వాత వచ్చిన మూడో సినిమా ఈ niyantha. మొదటి సినిమా నేను కోడి రామకృష్ణ గారు, రెండో సినిమానేమో dasari గారు, మూడో సినిమా కూడా దాసరి నారాయణరావు గారే. ఈ సినిమాకి ముందు వెనక చెప్తా అన్నా కదా నియంతకి. ఈ niyantha తర్వాత ఇదే ప్రొడ్యూసర్లు ahamkari అని ఒక సినిమా తీశారు. అది ఎవరిదయా అంటే డాక్టర్ రాజశేఖర్ గారు. ఎవరితో అయితే తనకి గొడవ అయింది, విభేదాలు వచ్చాయి అని అనుకున్నారో, చెప్పారో, ప్రచారం జరిగిందో, అదే రాజశేఖర్తో తొంభై రెండులో అంటే తొంభై ఒకటిలో niyantha వస్తే తొంభై రెండులో ఈ ahamkari సినిమా వచ్చింది. రాజశేఖర్ గారిది అల్లరి ప్రియుడిలో అద్భుతమైన స్టెప్లు వేశారు, ప్లే బాయ్ లాగా ఉన్నాడు, భలే చేశారు డ్యాన్సులు కూడా. రాజశేఖర్ డ్యాన్సులు కూడా చేయగలడు అని నిరూపించిన సినిమా అని అప్పుడు ఊదరగొట్టారు. కానీ దానికి ముందే దాసరి నారాయణరావు గారు ఈ ahamkari అనే ఒక డ్యూయల్ రోల్ సినిమాలో, ఇది యాక్చువల్గా తమిళ్లో రీమేక్, రజనీకాంత్ గారు ఎప్పుడో చేసిన సినిమా రీమేక్ ఇది. శోభన, ఐశ్వర్య, అప్పట్లో ఐశ్వర్య గారు మంచి హాట్ కేక్ అనమాట హీరోయిన్. పెళ్ళంటే నూరేళ్ల పంట, బ్రహ్మ ఇలాంటి సినిమాలు యాక్ట్ చేసి డిటెక్టివ్ నారదలో కూడా ఉన్నట్టున్నారు, సారీ అందులో మోహిని గారు. అయితే ఈ సినిమాకి సంబంధించి అహంకారిలో కొడుకు క్యారెక్టరు, తండ్రి క్యారెక్టరు. అయితే ఇక్కడ నాకు తెలిసి ఏంటంటే కాస్త సెంటిమెంట్ దెబ్బతిన్నది. కొడుకు క్యారెక్టర్ శోభన గారిని తీసుకొస్తుంది, తీసుకొచ్చి నేను పెళ్ళాడబోతానంటది. యాక్చువల్గా రాజశేఖర్ గారికి గర్ల్ ఫ్రెండ్ లాంటి క్యారెక్టర్. అతను తన సెక్రటరీగా నియమించుకొని ఆమెని రేప్ చేసేసి ఒక రకంగా వదిలించుకోవాలనుకుంటారు. ఆ క్యారెక్టర్ని జరిగిన మోసం తనకి తెలిసి చిన్న రాజశేఖర్కి ఆమెను తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు. సుజాత గారు రాజశేఖర్ గారికి పేరు. ఇదే కూడా ఒక దెబ్బ అనమాట. రాజశేఖర్ గారు ఎక్కడ, సుజాత గారు ఎక్కడ, వీళ్ళిద్దరూ wife and husband. Of course cinema నటన పరంగా రాజశేఖర్ గారు ఎరగదీశారు. ఇక్కడ ఒక ఇది చెప్పాలి, ఎక్కడైతే niyantha సినిమాలో వీళ్ళిద్దరికి పడలేక పడక ఆయన చేయలేదన్నారు, అలాంటిది ఈయన ఈ సినిమాలో నాకు బాగా గుర్తు, ఆ సెట్స్ మీద ఉన్నప్పుడు రాశారు ఒక పత్రికలో, ఏమనంటే ఏమనంటే ఒక డైలాగు సీన్లో ఉన్నది ఉన్నట్టుగా ప్రాంప్టింగ్ చేస్తూ ఆయన రాజశేఖర్ గారు చెప్తూ వెళ్తే ఒక చోట సడన్గా ఇక్కడ ఈ ఇంట్లో నాకు విలువే లేకుండా పోయింది, I became a doll అని ఆయన సొంతంగా ఒక మాట చెప్పారట. అది చూసి dasari గారు సూపర్, భలే చెప్పావు రాజశేఖర్, భలే చేసావు అని చెప్పేసి నేను అన్నాను అని అప్పట్లో బాగా వారపత్రికలు, సినిమా పత్రికల్లో సెట్ మీద ఏం జరిగింది ఇవన్నీ రాసుకొచ్చేవాళ్ళు. అది నాకు బాగా గుర్తు. అంతగా జెల్ అయిపోయారనమాట ahamkari. ఆ సినిమా యావరేజ్గా ఆడినట్టుంది. ahamkari తర్వాత మళ్ళీ ఏమేమి సినిమాలు తీశారయ్యా అంటే వీళ్ళు వెంకటరాజు శివరాజు గారు. మనం ఈ ఆరంభం, ఆదర్శం మీకు గుర్తుండి ఉంటుంది. మౌళి గారు అప్పుడు అశ్విని అని ఒక సినిమా హిట్ అయిన తర్వాత అశ్విని నాచప్ప గారితో వరుసగా సినిమాలు తీశారు. అందులో ఈ రెండు ఉన్నాయన్నమాట, ఆదర్శం, ఆరంభం. ఇక్కడ మీకు వెంకటరాజు శివరాజు గారి గురించి కూడా మనం చెప్పుకోవచ్చు. వాళ్ళకంటూ ఒక రిలేషన్ ఏర్పడితే వాళ్ళు ఆ డైరెక్టర్లు కానీ హీరోలు కానీ హీరోయిన్లు కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అనుకోవచ్చు. అందుకే ఇప్పుడు dasari గారితో మూడు సినిమాలు తీశారు, ఇక్కడ మౌళి గారితో రెండు తీశారు. దీని తర్వాత లేడీ బాస్ అని ఒకటి మీకు గుర్తుంటే విజయశాంతి గారితో తీసి ఉంటారు. మళ్ళీ దానికి కోడి రామకృష్ణ గారు డైరెక్టర్. సారీ, లేడీ బాస్కి ఎస్ అంతే. స్ట్రీట్ ఫైటరు ఎంఎస్ రాజు గారు తీశారు, దానికి బి గోపాల్ గారు. అంటే అప్పట్లో విజయశాంతి గారి లేడీ ఓరియంటెడ్ సినిమాలు వచ్చేసాయి, వాటిలో కొన్ని బాగా ఆడాయి, కొన్ని ఫ్లాప్ అయ్యాయి. లేడీ బాస్కి వచ్చేసరికి ఆమె గెటప్, ఆమె అంతా ఏంటంటే ఒక మగరాయుళ్ళలాగా ఒక హెయిర్ స్టైల్ అట్లా మెయింటైన్ చేశారు. ఇది వెంకటరాజు శివరాజు గారి ప్రస్థానం అయితే, వీళ్ళు ఆ తర్వాత బ్యానర్ పేరు ఎందుకు మార్చుకున్నారు, ఏమని geetha chitra internationsls అని. అలా వచ్చేది అప్పుడు pavitra bandha, pellichesukundam, back to back super hits. ఆ తర్వాత కూడా తీశారు సినిమాలు. శ్రీమతి వెళ్ళొస్తా, వాళ్ళ పదే పన్నెండు పదమూడు సినిమాలు తీస్తే రాఘవేంద్రరావు గారితో తీసిన ఏకైక సినిమా అది శ్రీమతి వెళ్ళొస్తా. ఇంకా ఏదో gharshana వెంకటేష్ గారితో మళ్ళీ ఎప్పుడో తొంభై నాలుగులో తీసిన తర్వాత మళ్ళీ రెండు వేల సంవత్సరాల్లో, అంటే రెండు వేల నాలుగులోనో ఐదులోనో వచ్చింది gharshana, నాకు సరిగ్గా గుర్తులేదు, రీమేక్ సినిమా అది తీశారు. దాని తర్వాత చివరిగా చక్రం తీసినట్టున్నారు ప్రభాస్తో. ఇది వీళ్ళు ఉత్తమాభిరుచులు కలిగిన నిర్మాతలు అని ఒక టైటిల్ చేసుకునేవాళ్ళు పబ్లిసిటీలో. ఇది niyantha అనే ఒక సినిమా చూసిన తర్వాత, అంటే రీసెంట్గా నిన్న చూసిన తర్వాత మనకి గుర్తొచ్చిన జ్ఞాపకాలు అన్నమాట ఇవన్నీ. అంటే వీటిలో కృష్ణ గారితో మొదలుపెట్టారు, కోడి రామకృష్ణ గారు. ఇప్పుడు లేటెస్ట్ పాలిటిక్స్కి తగినట్లుగా సినిమా ఉండటం niyantha. ఇది niyantha చుట్టూ అల్లుకున్నటువంటి ఒక మన చిన్న కథ అనమాట. మీకు నచ్చి ఉండొచ్చు, పాత సినిమాల గురించి ముచ్చట్లు వినేవాళ్ళకైతే మరీ బాగా నచ్చుతుంది. ఈ చక్రం సినిమా ఓకే, ఇప్పుడు చాలామంది బాగుందంటారు, కాకపోతే ఆ గైడ్ ఆనందం దాన్ని ఏదో అటు ఇటు చేశారు అని చెప్తారు. బట్ ఏంటంటే అందులో ఒక పాట వింటూ ఉంటే తెలియకుండానే కళ్ళ మీద నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అలా ఒక రకంగా వాళ్ళు అభిరుచి కలిగిన నిర్మాతలు అనే ఒక ట్యాగ్ లైన్కి అర్హులే. పాపం వెంకటరాజు గారు, మరి ఎవరు ఆయన కంట్రీకి సంబంధించినటువంటి చిత్తూరు జిల్లా ఆయన, కరోనా టైంలో, కరోనాతోనో కాదో తెలియదు కానీ కరోనా టైంలో చనిపోయారు. నేను ఒకసారి చూసా ఫిల్మ్ నగర్ టెంపుల్ దగ్గర, నేను ఇలా ముందుకెళ్తుంటే ఆయన అలా మెట్లెక్కుతూ కనిపించారనమాట. కాబట్టి చూడగానే ఏంటంటే అబ్బో ఇతను బాగా పొగరలాగుందే అనిపించింది. ఇవన్నీ ఈ నిర్మాతలు ఈ సినిమా niyantha చుట్టూ మనకి గుర్తొచ్చినటువంటి జ్ఞాపకాలు అనమాట. బాయ్.